హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, క్యారెట్, టమాటా, బంగాళదుంప, పచ్చిమిర్చి, పచ్చి బఠానీలు గ్రీన్వి ఉంటాయి కదండి, అలాగే మసాలా దినుసులు. అయితే ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో రెండు పెద్ద టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మసాలాకి సంబంధించిన అంటే గసగసాలు, తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ ఉంటాయి కదండి, దాల్చిన చెక్క, అవన్నీ వేయించుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయలు ముక్కలు కూడా తరిగినవి వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి వేగాక క్యారెట్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇవాళ క్రిస్మస్ కదండి, అందుకని నేను బిర్యానీ చేస్తున్నాను అనమాట. అందరూ క్రిస్మస్ కేక్ చేస్తూ ఉంటే నేను బిర్యానీ చేస్తున్నాను. తర్వాత బంగాళదుంప, తరిగిన బంగాళదుంప, అలాగే గ్రీన్ పీస్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోండి. కొద్దిగా ఇప్పుడు వీటిల్లో ఉప్పు జల్లండి, మళ్ళీ ఒకసారి కలపండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, బాస్మతి రైస్ ఏం కాదు. ఇవి కొంచెం వేగిపోయాక టమాటాలు కూడా వేసి కలుపుకోండి. నేను రెండు గ్లాసుల రైసు నానబెట్టుకున్నానండి. ఈ రెండు నేను తీసుకున్న రెండు గ్లాసుల రైస్కి ఈ క్వాంటిటీ అన్నీ వేస్తున్నాను అనమాట. వెజిటబుల్స్ పుదీనాని బాగా కడుక్కొని పుదీనా ఆకులు కూడా ఇందులో వేసుకోండి. బిర్యానీ అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది వెజిటబుల్ బిర్యానీ. ఇవి బాగా వేయించేసుకోవాలండి, బాగా వేగాలన్నమాట. మాకైతే ఇప్పుడు బయట చాలా వర్షం పడుతున్నదండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, నా బియ్యాన్ని ఒక ఇరవై నిమిషాలు, ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఎవరెస్ట్ వారిది బిర్యానీ మసాలా పొడి ఉంటుంది కదండి, అది వేస్తున్నాను. వేసి మళ్ళీ కొద్దిగా పుదీనా ఆకులు వేస్తున్నాను, తగినంత ఉప్పు వేస్తున్నాను. పుదీనాకులు మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు, ఇందాక ఉన్నాయి కదా అని నేను మళ్ళీ వేసాను అనమాట. అంతే. బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో, ఒకవేళ ఒక గ్లాస్ తీసుకున్నారనుకోండి రెండు గ్లాసులు నీళ్ళు వేయండి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను ఈ గ్లాస్తో, అందుకని నాలుగు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను.
వేసుకొని ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేయండి, మంచి రుచి వస్తుంది బిర్యానీకి. కసూతి మేతి ఉంటుంది కదండి, కొంచెం అది కూడా జల్లండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక రెండు విజిల్స్ ఇప్పుడు మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను ఈ వెజిటేబుల్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. రెండు విజిల్స్ వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసాను, కుక్కర్ కూడా చల్లారింది. మరి బిర్యానీ ఎలా వచ్చిందో ఇప్పుడు చూద్దాము. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి కలుపుదాము. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. అంతేనండి, సింపుల్గా రుచిగా ఈ విధంగా చేసుకుంటే బిర్యానీ చాలా సులువుగా అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. మరి బాగా వచ్చింది కదండి. మరి ఇంకా మీరు ఆలస్యం చేయకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీతో పాటు, ఈ వెజిటేబుల్ బిర్యానీతో పాటు రైతా కూడా చేశానండి. అంటే ఉల్లిపాయ పెరుగు పచ్చడి, ఆ కాంబినేషన్ ఉంటే బాగుంటుంది కదా అని చేశాను. మీరు వేరే కర్రీ కూడా ఏమైనా పన్నీర్ కర్రీ లేదా వంకాయ కర్రీ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఇదే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదండి. Okay, thank you.